కూడా రైతులు, కార్మికులు పెద్ద ఎత్తున బంద్ నిర్వహించడం, నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకు ఈ నిరసన చేయాలి? ఎందుకు నరేంద్ర మోడీ బాగానే చేస్తాడు కదా, దేశం వెలిగిపోతూ ఉంది, నేను వస్తే మంచి రోజులు వస్తాయని చెప్పి చెప్పాడు కదా, కమ్యూనిస్టులకు ఏం పని లేదా, ప్రతిపక్ష పార్టీలకు ఏం పని లేదా అని చెప్పి మనం ఒకసారి అనుకునే ప్రజల గురించి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. సెప్టెంబర్ నెలలో 3 వ్యవసాయ బిల్లులు తీసుకురావడం జరిగింది. 3 వ్యవసాయ బిల్లులను కూడా పార్లమెంట్లో ఆయన బలం ఉందని ఆమోదించుకొని రాజ్యసభ పోయినప్పుడు ప్రతిపక్షాలు వ్యతిరేకించినా కానీ మూజువాని వాటితోనే వాటిని ఆమోదించుకోవడం జరిగింది. వాటి అమలు జరిగితే ఆ 3 చట్టాల ఉద్దేశం కూడా ఏంటంటే రైతులకి రేపు అమ్ముకోవటానికి మార్కెట్ వ్యవస్థ ఉండదు, నీ ఇష్టం వచ్చిన దగ్గర ఎక్కడైనా అమ్ముకో అని చెప్పి ఒక బిల్లు ఉంది. రెండో బిల్లు కార్పొరేటు సంస్థలు ఏవైతున్నాయో అవి మీ ఇష్టం వచ్చినట్టు మీరు కొనుక్కోవచ్చు, వ్యవసాయం చేసుకోవచ్చు, 3-4 వేల ఎకరాలు కూడా వ్యవసాయాలు చేసుకోవచ్చు అని చెప్పి రెండో బిల్లు ఉంది. మూడో బిల్లు వ్యవసాయ ఉత్పత్తులు పరిమితి లేకుండా ఎంతైనా మీరు నిల్వ చేసుకోవచ్చు అనే బిల్లు. ఈ 3 బిల్లులు వేరైనా సరే ఈ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఒక గొలుసులో దారం లెక్క అది అనుకూల అంబానీకి కానీ ఆదానికి కానీ ఉపయోగపడే విధంగా ఉన్నాయి తప్ప వేరే కాదు. దాంతో పాటుగా ఈరోజు విద్యుత్ సవరణ బిల్లుల పేరుతోని విద్యుత్తుని కూడా ప్రైవేట్ పరం చేసి ఈరోజు ప్రజల నెత్తిన పెద్ద ఎత్తున భారాలు మోపే దానికోసం ఈ గృహ వినియోగదారులకి స్లాబ్ సిస్టాన్ని తీసేసి వ్యవసాయం చేసుకునే కరెంటు మోటార్లకి రైతులకు కూడా మీటర్లు పెట్టి డబ్బులు వసూలు చేయాలనే నరేంద్ర మోడీ ఈ కుటిల ఆలోచనని కూడా వ్యతిరేకించాలని చెప్పి, అదేవిధంగా కార్మికులు ఎన్నో సంవత్సరాలుగా 44 కార్మిక హక్కులు కాపాడుకునే దానికోసం 44 చట్టాల్ని వాళ్ళు పోరాడి సాధించుకుంటే వాటిని మొత్తం కూడా 4 గూడలుగా తగ్గించి ఇవాళ కార్మికులు ఎవరైనా సమ్మె చేయడానికి వీల్లేదు, కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడానికి వీల్లేదు, వాళ్ళకి పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ సౌకర్యం కల్పించాల్సిన అవసరం లేదు, కార్పొరేట్లకు అనుకూలంగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు ఈ బిల్లు కూడా తీసుకురావడం జరిగింది. కార్మికులు కానివ్వండి, కర్షకులు కానివ్వండి, ఇవాళ ఈ దేశానికి అన్నం పెట్టే రైతు అలాలు బట్టి పొలాలు దున్ని హీలాతలంలో ఏమం పిండగా జగానికంతా సౌఖ్యం నిండగా పనిలో గనిలో కార్ఖానాలు పరిభ్రమిస్తూ పరిభ్రమిస్తూ యంత్రభూతముల కోరలు ద్రవే ఈ దేశానికి అన్నం పెట్టే రైతులకి కార్మికులకి అన్యాయం చేసే నరేంద్ర మోడీ విధానాలను మన అందరం వ్యతిరేకించాలని చెప్పి, అదేవిధంగా రైతాంగం పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని, అదేవిధంగా రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో వాటన్నిటిని నెరవేర్చాలని చెప్పి, దాంతో పాటుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే గిట్టుబాటు ధర